అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం మరో పద్యంతో కలుసుకుందాం. ముందుగా Telugu Padyam ఛానల్కి స్వాగతం. ఈరోజు పద్యం వచ్చేసండి, మందార మకరంద మాధుర్యమున తేలు మధుపంబు పోవునే మదనములకు. ఆ పద్యం గురించి చర్చించుకుందామండి. ఇది కూడా మనకి పోతనామాత్యుడు రాసిన మహాభాగవతంలోని పద్యం అండి. భాగవతము పురాణమైన pothana కావ్యంలా రూపొందించాడు దీన్ని. మానవ జీవన గమ్యాన్ని బోధించే భక్తి తత్వము భాగవతంలో నిక్షిప్తం చేశాడు. ఈ pothana రచించిన ఈ భాగవతము సంస్కృత మూలమైన వ్యాస భాగవతానికి అనువాదము. ఇది కవిత్రయము వారిలాగానే ఇది కూడా స్వేచ్ఛానువాదమే అండి, కానీ యథానువాదం కాదు. అంటే కవి స్వేచ్ఛ తీసుకున్నాడు అనువాదంలో. కొన్ని చోట్ల కల్పనలు చేయటం, సంగ్రహించటం, వ్యాఖ్యలలో ఉన్న విశేషాలను వివరించటం, ఇతర సంస్కృత కావ్యాలలో గల భావాలను చేర్చడం మొదలైన విధాలు ఈ pothana తన భాగవతాన్ని తెలుగులో రాసేటప్పుడు తీసుకున్నాడు. ఈ రకరకాల ఈ పద్ధతులన్నీ పాటించి భాగవతాన్ని రసభరితం చేశాడని చెప్పొచ్చు.
మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదూగురాయం సచనునే తరంగిణులకు లలిత రసల పల్లవ ఖాది అయి సొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్రనే హారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతాపాన విశేషమత్త చిత్తమే రీతిని తరంబు చేరనేర్తు వినుత గుణశీల మాటలు వేయునేల.
అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు జేరనేర్తు వినుత గుణశీల మాటలు వేయునేల.
మందార మకరంద మాధుర్యమున దేలు పంబుబోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికలదు రాయంచ చనునే తరంగినులకు లలిత రసాల పల్లవ ఖాదియై సొక్కు కోయిల చేరునే కుటజములకు పూర్ణేందు చంద్రికా స్ఫురిత చకోరక మరుగునే సాంద్ర నీహారములకు. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చేరనేర్తు వినుత గుణశీల మాటలు వేయునేల. అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేషమత్త చిత్తమే రీతి నితరంబు చేరనేతు వినుత గుణశీల మాటలు వేయునేల.
ఇక ఈ padyam గురించి మనం మాట్లాడుకోవాలంటే నిజంగా ఈ పద్యంలో మందార మకరందమంత మాధుర్యం ఉన్నదండి. తెలుగు తెలిసిన వారంతా మళ్ళీ మళ్ళీ చదువుకొని ఆనందించాల్సిన padyam ఇది. వీలైతే కంఠస్థం చేయాల్సిన పద్యము. లలితమైన పదాలు కాబట్టి కంఠస్థం చేయడం కూడా తేలికే. ఇక దీని సందర్భం గురించి మాట్లాడుకున్నట్టయితే అండి, ఇది భాగవతంలో ప్రహ్లాద చరిత్రలో వస్తుంది. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడు కొడుకు. ప్రహ్లాదుడు వచ్చేసి విష్ణువును ప్రార్థిస్తుంటాడు. తండ్రి అంటాడనమాట, ఒరే హరిచింతనతో ఎందుకు చెడిపోతావు, మనసు మళ్ళించుకోరాదా అని హిరణ్యకశిపుడు ఆ ప్రహ్లాదుడికి చెప్తాడనమాట. అప్పుడు ప్రహ్లాదుడు చెప్తాడు, నానా, మందార పుష్పాల మకరందంలో తీయదనము అనుభవించే తుమ్మెదలు ఉమ్మెత్త పూలను చేరతాయా? అలాగే నిర్మలమైన ఆకాశ గంగా తరంగాల మీద విహరించే రాజహంస మామూలు వాగులు వంకల వైపు పోతుందా? తీయని మామిడి లేత చిగుళ్ళు తిని తృప్తి పొందే కోయల కొండమల్లెల కోసం వెళుతుందా? పున్నమి చంద్రుడి వెన్నెల వల్ల స్ఫూర్తి పొందే చకోర పక్షి దట్టమైన మంచు వైపు మరలుతుందా? అలాగే విష్ణుమూర్తి దివ్య పాదార విందాల చింతన అనే అమృతం తాగి పూర్తిగా మత్తెక్కి ఉన్న మనసు మరోవైపు ఎలా మళ్ళుతుంది అని చెప్పేసి ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడికి చెప్తాడనమాట. ఈ పద్య భావం అదండి. మరో పద్యంతో మరోసారి కలుసుకుందాం.